BBR TV న్యూస్కు స్వాగతం. నేను మీ హనుమంతరావు.
మానవత్వం చాటుకున్న కొణతాల. ఈరోజు తెలుగుదేశం janasena bjp కూటమి అభ్యర్థి Konathala Ramakrishna Gandhinagaram door to door ప్రచారం ముగించుకొని తిరిగి వస్తున్న క్రమంలో విజయరామరాజుపేట జంక్షన్ వద్ద ఒక వృద్ధ మహిళకి ప్రమాదం జరిగిన ఘటన కొణతాల రామకృష్ణ గారికి ఎదురుపడటంతో అదే సమయంలో అక్కడే ఉన్న రామకృష్ణ చూసి వెంటనే స్పందించి ఆమెను తన సొంత వాహనంలో చికిత్స నిమిత్తం హాస్పిటల్కి తరలించారు. ఆ హాస్పిటల్ యాజమాన్యంతో మాట్లాడి ఆమెకి మెరుగైన చికిత్స అందించాలని, అలాగే ఆ హాస్పిటల్ యాజమాన్యం ఆవిడకి ఏ విధంగా చికిత్స జరుగుతున్న విషయాన్ని కూడా తనకు సమాచారం ఇవ్వాలని, తనకు చికిత్స జరిగేంత వరకు అక్కడే ఉండి ఆమెకు సరైన వైద్యం అందజేయాలని యాజమాన్యానికి సూచించారు. కొణతాల రామకృష్ణ సహృదయానికి అక్కడ ఉన్న ప్రజలంతా ధన్యవాదాలు తెలియజేశారు.